KBR news కి
జనసేన పార్టీ కార్యకర్తలకు అండగా నిలవాలనే సంకల్పంతో క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం ప్రారంభించామని జనసేన పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ అన్నారు. గండేపల్లి మండలం జెడ్ రాగంపేట పరిణయ ఫంక్షన్ హాల్లో జగ్గంపేట నియోజకవర్గం జనసేన క్రియాశీల సభ్యత్వ నమోదు అవగాహన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ హాజరై మాట్లాడారు.
మనం ప్రతి ఊర్లో మనకు ఓట్లు వేసిన ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మనం ప్రతి ఒక్కరి సమస్యలు తెలుసుకుని వాళ్ళకి పనిచేసి మార్గంగా మనం వెళ్ళాలి. ఎందుకంటే మనం డెఫినెట్గా ఎండి వారి దగ్గరికి వెళ్తాం, లేకపోతే ఇంకా పై అధికారుల దగ్గరికి వెళ్తాం. అంటే మన పార్టీకి కూడా అంటే ఇప్పుడు వేరే ఉద్దేశంతో మనం చెప్తే మన పార్టీని మనం బలోపేతం చేసుకోవడానికి మనం మాట్లాడే మాటలు. నా తోటి జన సైనికులకి, మన నియోజకవర్గంలో ఉన్న మన పార్టీ అభిమానులకి అందరికీ నమస్కారం. ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలకి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడానికి గల కారణం మనకి క్రియాశీలక సభ్యత్వాలు చేయించుకోవాలి. మనం ఈ క్రియాశీలక సభ్యత్వాలకి 10 రోజులు సమయం ఉంది. ఆ 10 రోజులు కూడా మనం అందరం కష్టపడి ఈ జిల్లాలోనే అందరికంటా క్రియాశీలక సభ్యత్వాల్లో ముందున్నట్టు మనం నిరూపించుకునే టైం కాబట్టి అందరూ కష్టపడి చేయించుకోవాలి. అలాగే మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మనం ఈరోజు ఉమ్మడి ప్రభుత్వంలో మనం ఉన్నాం. మీరందరూ కూడా దయించి ఒకటి తెలుసుకోవాలి ఏంటంటే, ప్రతి ఊర్లో కూడా మనం మనకి ఓట్లు వేసిన జనాలందరి దగ్గరికి మనం వెళ్ళి వాళ్ళకున్న సమస్యల్ని మనం తీసుకొని ఒక బుక్ పెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు ఒక విలేజ్లో. ఆ విలేజ్లో ఫస్ట్ ఒక ఊరుంటే డాక్టర్ గారు లేకపోతే ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు ముందు కమిటీలు వేసి లోపల మనం చేయవలసిన కార్యక్రమం ఏంటంటే, కమిటీలు వేసి లోపల అంటే మన పార్టీని మనం ముందుకు తీసుకెళ్ళడానికి మనం చేయవలసిన విధి విధానం ఇది. ముందు మనకు ఓట్లు వేసిన జనాలు మనం గుర్తించి ఆ సమస్యలు మనం కనుక్కుని ఆ సమస్యల మీద ఊర్లో ఇద్దరు ముగ్గురు మేము నాయకత్వం వహిస్తామని చెప్పి బయటకు వచ్చి ఆ సమస్య మీద మనం పోరాడి ముందు మనం సచివాలయానికి వెళ్ళి అక్కడ అయిపోద్దో లేదో చూడండి. సచివాలయంలో అవ్వలేదనుకోండి ఎండి ఆఫీస్కి చెప్పండి. ముందు మట్టుకి సమస్యలు తీసుకోండి. మనం కూడా ఈ ప్రభుత్వంలో భాగస్వాములై ఉన్నాం. మనం ఎవరో చేస్తున్నారో లేదా పక్కా పార్టీ వాళ్ళు చేస్తున్నారో అని మనం కూర్చుంటే మనకి వేసిన ఓట్ల వాళ్ళకి విలువ కూడా మనం ఇవ్వలేని వాళ్ళు అవుతాం. కాబట్టి మనం కూడా ఊర్లో మనం వెళ్ళి ఆ సమస్యలను తీసుకుని ఆ సమస్యలు అక్కడ అవ్వకపోతే నాకు చెప్పండి, సెక్రటరీ వాళ్ళు చేయకపోతే నాకు చెప్పండి, నేను కూడా మాట్లాడతాను, లేకపోతే ఎండిఓతో మాట్లాడదాం. కాదు ఇప్పుడు ఏదో మన వాళ్ళు చెప్పినట్టు ఏదో తెలుగుదేశం వాళ్ళు అదేదో పోస్ట్ చేయించుకుంటున్నారు, ఇదేదో పోస్ట్ చేయించుకుంటున్నారు అన్నది ఉంటే అది ముందు మనం పరిష్కరించుకోగలమో లేదో చూద్దాం. తర్వాత లేకపోతే ఈ సమస్య ఇలాగా ఆ ఊర్లో అంటే కొన్ని ఊర్లలో తెలుగుదేశం వాళ్ళు మన వాళ్ళు కలుపుకుని వెళ్తున్నారు, కొన్ని ఊర్లో కలుపుకుని వెళ్తలేదు. ఎలని ఊర్లలో మన పార్టీ కూడా మనకి ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం దాని మీద నిర్ణయం తీసుకోవాలి, వెళ్ళాలి, మనం వాళ్ళకి పని చేయాలి.
బాగా చేసామండి. ఈసారి మరీ ఎక్కువ చేసి అదే 2009లో మన తుమ్మలపల్లి రమేష్ గారిని ఎమ్మెల్యేగా చేసి చూడాలని, మన సీఎం అయిన పవన్ కళ్యాణ్ 2009లో సీఎం గారి కింద పవన్ కళ్యాణ్ చూడాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం.